నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని బొమ్మాయిపల్లి గ్రామానికి చెందిన జనసేన కార్యకర్త దేవరాజులు రెండు కిడ్నీలు పోయి అనారోగ్యం కారణంగా ఇంట్లోనే ఉండడంతో కుటుంబ పోషణ కష్టంగా ఉండడంతో రాష్ట్ర మాల corporation director Janasena G D Nellore incharge doctor Ponna Yugandhar పిలుపుతో నియోజకవర్గ మండల జన సైనికులందరూ కలిసి తక్షణ కర్తవ్యంగా పద్నాలుగు వేలు ఆర్థిక సహాయం అందించారు. ఇకపై కూడా దేవరాజులు కుటుంబానికి అండగా ఉంటామని వారు తెలిపారు.
Bommayipalli elementary school.
Bommayipalli Z P P school sir.
ఏ వాళ్ళు చదువుకునే స్కూల్ పేరు చెప్పాలా?
Elementary elementary school
Z P K Z P school.
third class M C Z P school M P.
వాళ్ళ ఏం ఆస్తులు ఏమైనా ఉందా?
ఏమి లేదు సార్, వాళ్ళకి ఇల్లు కూడా లేదు పాపం అబ్బాయికి. చెప్తా
స్థలం ఉందా?
Indiramma colony
ఏమి స్థలాలు కూడా ఏం రాలేదా? అప్లై చేయలేదా? రాలేదా?
అది.
అవునా?
పోనీలే, పర్లే, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం కానీ ఏం కాదు.
అక్కడికి వెళ్దాంనా? మరీ ఇబ్బందిగా ఉందా?
ఎందుకంటే దేవుడు వస్తాడు, మీరు వస్తాడు, బాగుంటుందని.
ఇంటికాడ.
అవునా సార్?
ఇప్పుడు పెన్షన్ అయితే ఇంకా రాయలేదు కదా? రాయలేదా? రాయలేదు.
ఈ డయాలసిస్ పేషెంట్కి టెన్ థౌసండ్ ఏమో ఇస్తారు కదా.
టెన్ థౌసండ్ ఎంత వస్తుంది?
ఈ సందర్భంగా మత్స్యం వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఎక్కడ?
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా జనసేన పార్టీ ఇన్ఛార్జి నెల్లూరు కాన్స్టిట్యున్సీ నుంచి మేము బంగారుపాలెం మండలం బొమ్మాయిపల్లి గ్రామంలో ఉన్న గత ఆరు నెలల నుంచి అనారోగ్యంతో రీనల్ ఫెయిల్యూర్ తోటి డయాలసిస్ చేసుకుంటూ ఒక నిరుపేద జీవనం సాగిస్తున్నటువంటి దేవరాజుల గారి కుటుంబాన్ని మేము పరామర్శించడానికి వచ్చాం. ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు వారందరూ కూడా మాతో కూడా ఉండటం చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన కోరుకున్న సమాజం నెరవేర్పులో భాగంగా మేమందరం ఈ కుటుంబాన్ని ఈరోజు పరామర్శించడం మేము చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ మంచి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం తరపున ఈ కుటుంబానికి రావాల్సినటువంటి ఆర్థిక సహాయం కానీ, ఈ కుటుంబానికి రావాల్సినటువంటి వెంటనే అందించేటువంటి ఇంటి పట్టా విషయంలో కానీ, పట్టా మంజూరైన తర్వాత కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటే దేవరాజుల గారి కుటుంబానికి జనసేన పార్టీనే దగ్గరుండి ఇల్లు కట్టించేటువంటి బాధ్యతను కూడా మేము ఈ సందర్భంగా తీసుకుంటామని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు చిన్న వయసులోనే కిడ్నీ రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోయినటువంటి ఈ సందర్భంలో కుటుంబమతమవుతూ నలుగురు ఆడబిడ్డలని కన్నా ఈ కుటుంబానికి కూడా ఈ నలుగురు ఆడబిడ్డల చదువు విషయంలో మేము ఖచ్చితంగా వీళ్ళకి సహాయపడతాం. వాళ్ళ ఉన్నతమైనటువంటి చదువులు చదువుకునేంత వరకు కూడా జనసేన పార్టీ వీళ్ళకి అండగా ఉంటుంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి తప్పకుండా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. ఆయన సహాయ సహకారాలు కూడా, ఆయన సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ కుటుంబకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చేరవేసి ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ప్రతి బెనిఫిట్ కూడా ఈ కుటుంబానికి, దేవ దేవరాజు గారి కుటుంబానికి అందించేంత వరకు కూడా మేమందరం కూడా వెనకడుగు వేయకుండా మంచి స్టెప్స్ తోటి ఈ రాష్ట్రంలోనే ప్రజలు బాగుండాలి, ప్రజలు క్షేమంగా ఉండాలి, నిరుపేదలు కూడా ఆర్థికంగా ఎదగాలి, కులమత భేదాభిప్రాయాలు లేకుండా అన్ని కులాల వాళ్ళ అభివృద్ధిలోకి రావాలని పరితపిస్తూ ఇరవై నాలుగు గంటలు రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి లక్ష్య నెరవేర్పులో భాగంగా మేమందరం కూడా ఖచ్చితంగా పనిచేస్తామని, ఆయన ఆశయ సిద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తామని, ఆయన కోసం ఆయన పరితపించేటువంటి ఈ ప్రజల కోసం మేము ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకే కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, ఇది మేలు చేసే ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అదేవిధంగా నరేంద్ర మోదీ గారి సారథ్యంలో అంగరంగ వైభవంగా ఈ రాష్ట్రం ఎదుగుతూ ఉంది, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ప్రత్యేకంగా దేవరాజుల గారి కుటుంబానికి జనసేన పార్టీ అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన!
ఇప్పుడు ఆల్రెడీ.
నలగాంపల్లి లిస్ట్లో ఉంది.
రోజు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని బొమ్మాయిపల్లి గ్రామంలో ఉన్నాము. దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాలుగా జనసేన పార్టీకి నిస్వార్థంగా పనిచేసినటువంటి జన సైనికుడు పి దేవరాజులు గారు అనారోగ్యంతో దాదాపు ఎనిమిది నెలలుగా మంచానికే పరిమితమయ్యారు. ఆయన డయాలసిస్ పేషెంట్. ఆయన ఆర్థిక స్థితి, కుటుంబ పరిస్థితి బాగాలేకపోవడంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జన సైనికులు కిరణ్ గారు, అలాగే మండల కార్యదర్శి పవన్ గారు, శాంతమూర్తి గారు, ఇతర ముఖ్య జన సైనికులు అందరూ కలిసి ఆ కుటుంబానికి అండగా నిలవాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్, అలాగే గంగాధర నెల్లూరు జీడి జీడి నెల్లూరు జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ పొన్న యుగంధర్ గారికి పిలుపునివ్వడంతో ఆయన తక్షణమే బయలుదేరి ఇక్కడ అందరితో కలిసి ఆ కుటుంబాన్ని పరామర్శించి మా అందరి తరపున తక్షణ సహాయార్థం దాదాపు పద్నాలుగు వేలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే ఈ కుటుంబంలో నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, అందరూ చదువుకుంటున్నారు. వారికి విద్యా విద్యా సౌకర్యం కల్పించి వారికి పూర్తిగా అండగా నిలవాలని నిర్ణయించుకున్నారు. అలాగే బంగారుపాళ్యం మండలం జన సైనికులు అందరూ కలిసి భవిష్యత్తులో వీళ్ళకి ఆర్థిక వస్తు రూపేణ సహాయాన్ని అందించడానికి పూనుకున్నారు. అది కూడా భవిష్యత్తులో తెలియజేస్తాం. అలాగే దేవరాజుల గారి కుటుంబానికి అండగా నిలవాలని స్థానిక శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎంపీ గారికి అందరికీ తెలియజేసి వీరికి అన్ని విధాలుగా వైద్య రూపంలోనూ, అలాగే వీరికి సొంత ఇల్లు కూడా లేదు, ఆ సొంత ఇల్లు నిర్మించడంలోనూ మా జన సైనికులు అందరూ అండగా ఉంటారని తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏ జన సైనికుడికైనా సరే, ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బందులు వస్తే జన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా అందరూ కలిసికట్టుగా వాళ్ళకి సహాయం చేయడానికి ముందుంటామని, ముఖ్యంగా ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి బంగారుపాళ్యం మండల జన సైనికులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి వెంటనే తమ వంతు బాధ్యతగా సపోర్ట్ చేసినటువంటి మత్యం యూత్కి దాదాపు నాలుగు వేల రూపాయలు వాళ్ళు నలుగురు ఐదు మంది యువకులు ఇవ్వడం చాలా మంచి విషయం. ముఖ్యంగా గమనిస్తే ఇతర నాయకుల్లా కాకుండా సమాజంలో ఎవరికి ఏ ఆపద వచ్చినటువంటి ముందుండి ముందుండి ఎలాంటి స్వార్థం లేకుండా అండగా నిలబడే పార్టీ జనసేన పార్టీ. ఎలాంటి స్వార్థం లేకుండా అందరికీ మేలు చేయాలనుకునే వాళ్ళు జన సైనికులని ఈ కార్యక్రమం ద్వారా అందరికీ బహిర్గతం అవుతుంది. సో వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎంతటి బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పటికీ మన జన సైనికుడు ఇబ్బందుల్లో ఉండడం తెలుసుకొని సుదూర ప్రాంతం ప్రయాణం చేసి మా అందరి కోసం, ముఖ్యంగా దేవరాజుల గారి కుటుంబాన్ని పరామర్శించడం కోసం ఇచ్చేసినటువంటి గంగాధర నెల్లూరు ఇన్ఛార్జ్ డాక్టర్ యుగంధర్ పొన్నా గారికి, అలాగే స్టేట్ కార్పొరేషన్ అయినటువంటి మా యుగంధర్ అన్న గారికి మా అందరి తరపున, ముఖ్యంగా పూతలపట్టు నియోజకవర్గం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ అంశంపై పూతలపట్టు నియోజకవర్గ పిఓసి గారు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ డాక్టర్ హరిప్రసాద్ గారు వారికి త్వరలో పర్సనల్గా కలిసి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Training come treatment ఏంటంటే తనంతట తాను కాలు తీసి వీల్ చైర్లో పెట్టుకొని బయట రావడం, తన నిత్య తన కాలకృత్యాలు చేసుకోవడము, వీటి వరకు ట్రైన్ చేయడానికి అయితే అవుతుంది. But two to three lakhs వరకు ఖర్చు అవుతుంది. తన పనులు తాను చేసుకోగలడు బయట.
అతనికి బ్లడ్ సర్క్యులేషన్ కూడా కాకూడదు.
ఆల్రెడీ కింద కూడా మొత్తం తినేసింది
బెడ్ సోర్స్ వచ్చింది
బ్లడ్ షోర్ వచ్చేసి కంప్లీట్గా హోల్ దాకా లోపలికి
బెడ్ సోర్స్.
చూడండి సార్.
తిరగాలి అట్లా.
తిప్పి చూపి. తిరుగు తిరగాల అట్లా.
వద్దు వద్దులే,
చాలా ఇబ్బంది అయిపోయింది సార్ తన పరిస్థితి అయితే.
ఇది ఈ విషయాన్ని
రెండున్నర సంవత్సరం పైన అవుతుంది సార్. అప్పుడు లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా ఆటోలో తీసుకెళ్ళినాను సార్, బలవంతంగా తీసుకెళ్ళి.
కరెక్టే అన్న. గుంపులో పోయిందా నీకు? సతీ
వాల్మీకి.
Mobile number
అనిల్ది
అంటే అంతకుముందు మనము దానివల్ల ఒక ఫేక్ కాల్ కూడా వచ్చింది మాకు.
మీరు పెట్టారు.
మీరు జస్ట్ ఒక పదివేలు యాభై వేలు అంటే అడిగింది మమ్మల్ని. మీరు యాభై వేలు వేయండి మా అకౌంట్.